అసలు నువ్వు డాన్స్ క్లాసెస్ ఎందుకు వెళ్ళావు, ఎవరికి చెప్పకుండా ఎందుకు ఇలా చేసావు అని చెప్పి ధీరజ్ ప్రేమను ప్రశ్నించేసరికి, మీ నాన్న కోసం నువ్వు ఏవైనా చేస్తావు, మీ నాన్న కోసం నువ్వు ఎంత కష్టమైనా పడతావు, ఎందుకంటే నీకు మీ నాన్నంటే అంత ప్రేమ కాబట్టి. మరి అలాంటి ప్రేమ నాకు నీ మీద ఉండదా? నువ్వు నా కోసం ఎంతో చేస్తున్నావు, ఎప్పుడూ పడనంత కష్టం పడుతున్నావు, అందుకే నువ్వంటే నాకు ప్రేమ, నీ మీదున్న ప్రేమతోటే నీకు సహాయం చేయాలి అని చెప్పి నేను డాన్స్ క్లాసెస్కి వెళ్ళాను అని చెప్పని అంటుంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, మళ్ళొక్కసారి చెప్పు అంటాడు ధీరజ్. అవును, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ప్రేమ అంటుంది ప్రేమ. ఏం మాట్లాడుతున్నావు, నేను నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా ఉంటున్నాను, దయచేసి కొత్త కొత్త విషయాలు నాకు చెప్పకు. నీ మెడలో నేను తాళి కట్టింది కేవలం మా అమ్మ చెప్పటం వల్లే, అంతే తప్ప నీ మీద ఏదేదో ఫీలింగ్స్ తోటి అస్సలు కాదు. ఇప్పుడు నీకు ఎలాంటి ఫీలింగ్స్ వచ్చినా దానికి నాకు సంబంధం లేదు. ఈ గదిలో ఉన్నటువంటి ఆ కుర్చీకి, ఈ గోడకి, ఆ ఫ్లవర్ వాస్కి, ఈ సోఫాకి, వీటికి ఎలా అయితే ఎటువంటి ప్రాణం లేకుండా చలనం లేకుండా ఉన్నాయో అలాగే నువ్వు నాకు, ఈ వీటితో పాటే నువ్వు కూడా, అంతే తప్ప ఈ గదిలో ఒక ప్రాణమున్న జీవి తిరుగుతోంది అని కూడా నేను అనుకోను అని చెప్పి ధీరజ్ అంటాడు. ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతుంది. అంటే ఏంటి, నీకు నేను అవసరం లేదా అని అంటుంది. నేను కేవలం మా అమ్మ కోసం నీ మెడలో తాళి కట్టాను, అంతే తప్ప నిన్ను ప్రేమించు, నిన్ను ఇష్టపడవు, పోనీ తాళి కట్టిన తర్వాత నీ మీద ప్రేమను పెంచుకునో నేను లేను. కేవలం ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోకూడదని, తన పుట్టిల్లు ఇంకా ఇంకా తన వల్ల కాకుండా ఇంకా మరో ఆడపిల్ల వల్ల ఏడవకూడదని మా అమ్మ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుంది, అందువల్ల ఈ పని చేశాను, అంతే అంతే తప్ప నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, రావు కూడా అని అంటాడు. దాంతో ప్రేమ అయితే ఇక నేను నీ జీవితంలోంచి వెళ్ళిపోతాను అంటుంది. వెళ్ళిపో, ప్రశాంతంగా వెళ్ళిపో, నా కుటుంబం కూడా సంతోషిస్తుంది. ఆ రోజున నీకొచ్చిన కష్టాన్ని తీర్చేశాం, ఎటువంటి కష్టం ఇబ్బంది లేకుండా ఇప్పుడు భర్తని వదిలేసి వెళ్ళాను అని చెప్పి చెప్పుకుంటావు, నా భర్తే నన్ను వదిలేశాడని చెప్పుకుంటావు, నీ ఇష్టం. ఇక నా జీవితం ఇలాగే జీవితాంతం ఒంటరిగా ఉండిపోతుంది తప్ప మరొకరి మెళ్ళో తాళి కట్టడం అనేది జరగదు అని అంటాడు ధీరజ్. ప్రేమ పిచ్చిదానిలా అలా నిలబడి చూస్తూ ఉండిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.